ఫార్టీ ఇయర్స్ ఏజ్ వచ్చిన వాళ్ళలో జనరల్గా మనం రెండు రకాల వాళ్ళని చూస్తూ ఉంటాం ఒకళ్ళు హు థింక్ ఇట్స్ టూ లేట్ రెండు వాళ్ళు దోస్ హు థింక్ దే ఆర్ జస్ట్ గెట్టింగ్ స్టార్టెడ్ సో ఫార్టీ ఇయర్స్ ఓల్డ్ ఈజ్ యాక్చువల్లీ యంగ్ ఇఫ్ యూ ఫీల్ ఓల్డ్ అట్ ఫార్టీ ఇట్స్ లెస్ ఆఫ్ అన్ ఏజ్ ఇష్యూ అండ్ మోర్ ఆఫ్ ఎ లైఫ్ స్టైల్ ఇష్యూ సో కొన్ని నాన్ నెగోషియబుల్స్ ఆఫ్టర్ ది ఏజ్ ఆఫ్ ఫార్టీ ఏంటి అని అంటే యూ షుడ్ లిఫ్ట్ వెయిట్స్ ఎందుకంటే ఇటు ప్రివెంట్ ఆర్కోవినియా మజిల్ లాస్ అవ్వకుండా ఉండాలి అంటే మనం ఖచ్చితంగా వెయిట్స్ని ఆఫ్టర్ ది ఏజ్ ఆఫ్ ఫార్టీ లిఫ్ట్ చేయాలి సెకండ్ ఈజ్ యూ షుడ్ లిమిట్ యువర్ ఆల్కహాల్ ఇంటెక్ సో డైలీ ఆల్కహాల్ తీసుకునే వాళ్ళు ఉంటే దాని యొక్క లిమిట్ని తగ్గించండి ఓకే అండ్ స్టే హైడ్రేటెడ్ హైడ్రేటెడ్ అంటే నాట్ జస్ట్ టికింగ్ వాటర్ వాటర్ అనే కాదండి బటర్మిల్క్ తీసుకోవచ్చు కోకోనట్ వాటర్ తీసుకోవచ్చు రైస్ గన్ని తీసుకోవచ్చు ఇట్లా యుషుడ్ స్టే హైడ్రేటెడ్ విత్ దిస్ అండ్ మూవ్ యువర్ బాడీ డైలీ ఖచ్చితంగా అంటే సెడెంట్రీ అంటే మన ఏజ్ పెరిగిపోతుంది మనం రెస్ట్ తీసుకోవాలనేది కాకుండా ట్రై టు కీప్ యువర్ బాడీ మూవ్ ప్రయారిటైజ్ ప్రోటీన్ ఇంటేక్ టేక్ న్యూట్రియన్ డెన్స్ ఫుడ్ ఎందుకంటే ప్రోటీన్ ఈజ్ ఆల్సో వెరీ ఇంపార్టెంట్ అండ్ ఎసెన్షియల్ ఫర్ యువర్ మజిల్ గ్రోత్ అండ్ ఈవెన్ మెయింటైన్ చేయడానికి కూడా అండి మన మజిల్ని మాస్ని మెయింటైన్ చేయడానికి కూడా ప్రోటీన్ చాలా ఇంపార్టెంట్ సో ప్రోటీన్ అండ్ న్యూట్రియన్ ఫుడ్ తీసుకోండి టాక్ టు యువర్ సెల్ఫ్ యాజ్ ఎ గుడ్ ఫ్రెండ్ స్టే కనెక్టెడ్ విత్ యువర్ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ సో ఇవన్నీ కనుక మీరు రెగ్యులర్గా పాటించినట్టయితే యో దో యువర్ అట్ ద ఏజ్ ఆఫ్ ఫార్టీ లుక్ మచ్ యంగర్ దాని ద అదర్ కౌంటర్ పార్ట్స్ మీ వేరే ఫ్రెండ్స్ కన్నా కూడా మీరు చాలా ఇంకా కనుక కనుక ఇవన్నీ పాటించండి అండ్ నా నెక్స్ట్ వీడియోలో మీకు ఒక సిక్స్ ఫిట్నెస్ టెస్ట్ చెప్తాను మెన్కి ఎస్పెషల్లీ ఈ టెస్ట్ ఫార్టీ ఇయర్స్ తర్వాత మీరు కనుక ఈ టెస్ట్లో పాస్ అయితే దాని వాల్ ద బెస్ట్ అండ్ మీరు ఇంకా ట్వంటీస్లోనే ఉన్నారు అనుకోవచ్చు సో కాబట్టి నా నెక్స్ట్ వీడియోలో ఆ సిక్స్ టెస్ట్ ఏంటంటే చూద్దాం అండ్ వీలైతే నేను కూడా ఆ టెస్ట్ని చేసి చూపిస్తాను సో స్టే కనెక్టెడ్ మై నెక్స్ట్ వీడియో థ్యాంక్స్ ఫర్ వాచింగ్